హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Brindavanam part 39తో మీ ముందుకు వచ్చేసాను. మనసాస్వరమి కొత్తగా తీస్తున్నాను యార్, అది కూడా ఒకసారి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పద్మిని నోరు తెరవకుండా అలాగే నుంచునేసరికి నిన్నే అడుగుతుంది, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అడుగుతారు విశ్వనాథ్ గట్టిగా. ఇంక తెలిసింది ఎందుకు దాయడం అని షాపింగ్కి వెళ్ళాను అని చెబుతుంది. ఇప్పుడు నీకు షాపింగ్తో పనేంటి అని అడుగుతారు విశ్వనాథ్. నాన్న, నేను అన్వేష్ కోసం వెళ్ళాను, నాకు అన్వేష్ కావాలి అని అడుగుతుంది. నేను చెప్పాను కదా ఇంక వాళ్ళకి దూరంగా ఉండమని, అయినా నా మాట లెక్క లేకుండా మళ్ళీ ఎందుకు వెళ్ళావు, చెబితే అర్థం కాలేదా అని అడుగుతారు. చూడు నాన్న, నువ్వే నాకు చెప్పావు ఎలా అయినా ఆ ఇంటి కోడలు అవ్వమని. నేను నీ మాట విని అన్వేష్ని నా ప్రేమలో పడేయాలి అని వెళ్ళాను. కానీ నేనే వాడి ప్రేమలో పడిపోయాను. వాడు జమ్ నాన్న, అన్ని రోజులు నేను వెంట పడుతున్నా కనీసం నా వైపు చూడలేదు. నా వైపేంటి, అసలు ఆడవాళ్ళంటే అంత దూరం ఉంటాడు. అలాంటి వాడు మొగుడైతే ఇంకా భయం ఉండదు. నేను అన్వేష్ని వదులుకోవడానికి సిద్ధంగా లేను. మీ వల్ల అయితే అన్వేష్తో నాకు పెళ్లి చేయించు, లేకపోతే నా ప్రయత్నం ఏదో నేను చేసుకుంటాను, మీరేమీ మాట్లాడకండి అని అంటుంది పద్మిని. ఏం ప్రయత్నం పద్మిని, అలా చేసి ఇలా తన్నులు తినొచ్చావా వాళ్ళతో అని పద్మిని అక్క అడుగుతుంది. నేనొక్కదాన్ని వెళ్తే అవ్వదు అని అర్థమైంది. ఆ అమృతని ఎలా అడ్డు తప్పించాలో అలా తప్పిస్తాను, నాకు అన్వేష్ వద్దు అని అనేలా చేస్తాను అని అంటుంది పద్మిని. నీకెలా చెప్తే అర్థమవుతుంది పద్మిని, బతికి ఉండాలి అని లేదా నీకు? తప్పు చేశాను నిన్ను పంపించి, ఇప్పుడు నేను చేయగలిగేది ఒక్కటే, నిన్ను ఈ ఇల్లు దాటకుండా చేయడం అని పద్మిని చేతిలో ఫోన్ తీసుకొని తీసుకువెళ్ళి రూమ్లో పడేయండి, కనీసం బతికన్నా ఉంటుంది, లేకపోతే ఇది వేసే వేషాలకి దీని ప్రాణం ఉంటుందో లేదో కూడా తెలీదు అని విశ్వనాథ్ అంటారు. పద్మిని అక్క పద్మిని తీసుకువెళ్ళి రూమ్లో పెట్టి లాక్ చేస్తుంది. మీరెన్ని చేసినా నేను ఎలా అయినా అన్వేషణని దక్కించుకొని తీరుతాను అని అరుస్తుంది పద్మిని. విశ్వనాథ్ తల పట్టుకొని కూర్చుంటారు. ఇప్పుడు తల పట్టుకొని ఏం ప్రయోజనం, ముందే ఉండాలి. పిల్లలకి మనం ఏది నేర్పితే అదే వస్తుంది. వాళ్ళ మీద కుళ్ళుతో మీరు చేసిన పనికి మీరిప్పుడు కూతుర్ని కూడా కంట్రోల్లో పెట్టుకోలేని స్థితిలో ఉన్నారు.
అని పద్మిని అమ్మ కోపంగా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి నాన్న ఇదంతా అని పద్మిని అన్న అడుగుతాడు. నేను చేతులారా చేసుకుంది అంతే. శివ్కి ఆల్రెడీ అనుమానం వచ్చింది. ఏం జరుగుతుందో తెలియడం లేదు. ఇది ఇలా చేస్తే అనవసరంగా మీరు కూడా ఇబ్బందులు పడాలి అని అంటాడు విశ్వనాథ్. వాళ్ళు మనలా కాదులే నాన్న, దానికి బుద్ధి చెప్తారంతే. అయినా శివ్ పద్మిని కోసం ఆలోచించి టైం వేస్ట్ చేసుకోడు. అలా అని ఇదేం చేసినా ఊరుకోడు, తిప్పి కొడతాడు. ఇంకా ఆడపిల్ల ప్రాణాలు తీసేంత మూర్ఖులు కాదు వాళ్ళు. కాకపోతే బాగా బుద్ధి చెబుతారు. నీ మాట వినలేదు కదా, ఇంకా వాళ్ళైనా సెట్ చేస్తారు తనని, నువ్వేం మాట్లాడకు అని అంటాడు పద్మిని అన్న. అంతకంటే చేసేదేముందిలే అని విశ్వనాథ్ లేచి తన రూముకి వెళతాడు. నాన్న ఐస్ క్రీమ్ అని అంటుంది ఆషి. వస్తుంది. అది మాత్రం నీ చేత మానిపించలేకపోతున్నా ప్రిన్సెస్ అంటాడు శివ్. హహా నాన్న బాగుంటుంది ఐస్ క్రీమ్, నువ్వు కూడా ఒకసారి తింటే వదలవు నాన్న, చూడు కావాలంటే అని శివ్ నోట్లో ఐస్ క్రీమ్ పెడుతుంది. నాకొద్దులే మీరు తినండి అని శివ్ లేచి పక్కకు వెళ్ళి నాయక్ దగ్గరికి వెళ్తాడు. సార్ మీరు చెప్పింది చేసేసాను అని అంటాడు నాయక్. చాలా కేర్ఫుల్గా ఉండమని చెప్పు. అలాగే సార్ నేను చూసుకుంటాను అని అంటాడు నాయక్. అన్వేష్ వెనక కూడా ఇద్దరిని ఉండమని చెప్పు అని చెబుతాడు శివ్. అన్వేష్ ఎక్కడికి వెళ్ళినా తనని వాచ్ చేస్తూ ఉండమని చెప్పండి. ఆడవాళ్ళు అని వదిలేస్తే బాగా ఎక్కువ చేస్తున్నారు. ఎందుకు సార్, ఇద్దరిని ఒక గదిలో పడేస్తే అయిపోతుంది కదా అని అంటాడు నాయక్. అది కూడా వేస్ట్, వాళ్ళని రూమ్లో పడేస్తే వాళ్ళకి మళ్ళీ కాపలా కాయాలి, అంత అవసరం లేదు. వాళ్ళేదో చేయాలని చూస్తున్నారుగా, అక్కడే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడమే, అక్కడే చూసుకుందాం అని శివ్ అంటూ ఉండగా నాన్న అని వస్తారు పిల్లలిద్దరూ. అయిపోయిందా ఐస్ క్రీమ్ అని అడుగుతాడు శివ్. అందరూ అక్కడి నుంచి స్టార్ట్ అవుతూ ఉండగా అన్వేష్ అమృత వాళ్ళని డ్రాప్ చేసి వచ్చే అని చెబుతాడు శివ్. అలాగే అన్నయ్య అంటాడు. అన్వేష్ కొంచెం కేర్ఫుల్గా ఉండు, చుట్టూ గమనిస్తూ ఉండు అని చెబుతాడు శివ్. ఓకే అన్నయ్య వెళదామా అని అంటాడు అమృతతో అన్వేష్. అని అందరికీ బాయ్ చెప్తుంది. అందరూ జాగ్రత్త అమ్మా, ఏదైనా అవసరమైతే వెంటనే ఫోన్ చేయి అని చెబుతారు. బాయ్ ఆయు ఆషి అని ఇద్దరినీ కిస్ చేసి బాయ్ చెప్తుంది. అన్వేష్ ఇద్దరినీ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
పదండి ఇంకా మనం కూడా వెళ్దాం, 4 అయ్యింది అని అంటాడు శివ్. నాన్న ఇప్పుడే ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం అని అడుగుతారు పిల్లలు. మరేం చేద్దాం? వాటర్ వరల్డ్కి వెళ్దాం నాన్న. నో నాన్న, మనం అక్కడికి వెళ్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ నాన్న అని ఇద్దరూ కాకా పట్టేసరికి అన్వేష్ వాళ్ళని వెనక్కి రమ్మని అన్వేష్, వరుణ్, వర్షిత్, అమృత, నేహ, శివ్, ఐషు పిల్లల్ని తీసుకొని వాటర్ వరల్డ్ వెళ్తే మిగిలిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతారు. పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఆడిస్తూ అన్వేష్, నేహని నాయక్ వాళ్ళు డ్రాప్ చేస్తారు, నువ్వు అమృత ఎక్కడికైనా వెళ్ళి ఫ్రీగా టైం స్పెండ్ చేయండి అని చెప్తాడు శివ్. వెళ్దామా అని అడుగుతాడు అన్వేష్. బాగోదేమో అన్వేష్ గారు. ఏం బాగోదు? అందరూ ఇక్కడుంటే మనం అలా వెళ్తే ఏం బాగుంటుంది? ఏ కాలంలో ఉన్నావు, ఇక్కడెవరూ అలా అనుకునే వాళ్ళు లేరు, పద అని తీసుకొని వెళ్తాడు అన్వేష్. కారులో లోన్లీ ప్లేస్కు తీసుకువెళ్ళి కారు ఆపి, నువ్వు చాలా మారాలమ్మాయి, ఎలా అయితే ఎలా అని అంటాడు అన్వేష్. నేనేం చేశాను అన్వేష్ గారు? ఎవరో ఏదో అనుకుంటారు అంటే ఎలా? అసలే ఇందాక కారులో నేహ ఉంది, నీతో ఫ్రీగా మాట్లాడడం కూడా అవ్వలేదు అనుకుంటే అన్నయ్య మళ్ళీ వెనక్కి రమ్మని నా నెత్తిన పాలు పోశాడు. ఇప్పుడు ఇలా వెళ్ళమని చెప్తే నువ్వు నాంచితే ఎలా? అమృత చిన్నగా నవ్వుకుంటూ, అబ్బాయి గారు బాగా ప్రెస్టేషన్లో ఉన్నారే అని బుగ్గలు పట్టుకొని లాగుతూ అంటుంది. అమృత నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని, ఉదయం నుంచి కనీసం మాట్లాడేవా నాతో, అసలు పట్టించుకున్నావా అని చిరుకోపంగా అడుగుతాడు. అందరూ ఉంటే నేనేం చేయగలను అన్వేష్ గారు? సరే అమ్మో, అసలు నేను నీతో మాట్లాడాలి అనుకున్నది ఉంది, అందుకే తీసుకువచ్చాను. నీకు పిల్లలంటే ఇష్టమని వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుంటే నీకు ఇష్టమని తెలిసి కూడా తీసుకువచ్చింది మాట్లాడాలి అనే. ఏంటి అన్వేష్ గారు, ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. ఇలా రా అని కొంచెం ముందుకు వెళ్ళి ఒక గట్టు లాంటిది ఉంటే దాని మీద కూర్చోబెట్టి, నేను ఇలా అడిగానని తప్పుగా అనుకోకు, లేదా మిమ్మల్ని ఏదో చిన్న చూపు చూశాను అనుకోకు. ఎప్పుడైతే నువ్వు నా భార్య అని ఫిక్స్ అయ్యానో అప్పుడు నీ సంతోషాలతో పాటు బాధ్యతలు అన్నీ పంచుకోవాలి కదా. ఏమైంది అన్వేష్ గారు? అమృత ఫైనాన్షియల్గా అంకుల్ పొజిషన్ ఏంటి అని అడుగుతాడు. బాగానే ఉంది అన్వేష్ గారు, సూపర్ మార్కెట్ మీద ఇన్కమ్ బాగానే వస్తుంది.
అదొక్కటే సోర్స్నా? ఇంకేమైనా అంటే పొలాలు అలాంటివి ఉన్నాయా? ఇంకేం లేవు అన్వేష్ గారు, ఓన్లీ షాపు ఒక్కటే. మరి వెనక ఇంకో అమ్మాయి ఉంది కదా, ఇప్పుడు నీ పెళ్ళికి మొత్తం ఖర్చు పెడితే తర్వాత తనకి కష్టం కదా. నిజం చెప్పనా అన్వేష్ గారు, ఇప్పుడు మన పెళ్ళికి కూడా మీ స్టేటస్కి తగ్గకూడదు అని కొంచెం ఎక్కువే ఖర్చు పెడుతున్నారు అనిపిస్తుంది. దానికోసం అప్పు చేస్తారేమో అని భయంగా కూడా ఉంది. అందుకే నేను అడుగుతున్నా, అన్నయ్య కూడా నీతో మాట్లాడమన్నారు ఈ విషయం. పెళ్ళికి అయ్యే ఖర్చంతా మేం చూసుకుంటాం, మామయ్యతో నేను మాట్లాడతాను కావాలి అంటే అని అన్వేష్ అంటాడు. ఆహా, నాన్న ఒప్పుకోడు అన్వేష్ గారు. అదంతా నేను చూసుకుంటాను, ముందు నీ సంగతి చెప్పు అని అడుగుతాడు. నాదేముంది అన్వేష్ గారు, నేనైనా మీరు ఖర్చు పెడతాను అంటే ఎలా ఓకే చెబుతాను? ఇంకా నాన్న అసలు ఒప్పుకోరు అన్వేష్ గారు. నాన్నకు ఆత్మాభిమానం ఎక్కువ, అసలు ఒప్పుకోరు అని అంటుంది అమృత. మామయ్య ఇప్పుడు పెళ్లి ఖర్చుల కోసం షాప్ మీద లోన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఏంటి, లోన్ తీసుకోవాలనుకుంటున్నారా? నాకు తెలియదు అన్వేష్ గారు, నాతో ముందు నుంచి దాచాను నీకోసం అని అన్నారు. అందుకే చెప్తున్నాను, ఇప్పుడు లోన్ పెట్టి అదొచ్చి దాన్ని జీవితాంతం కడుతూ ఉండాలి. పైగా ఇంకో కూతురు బాధ్యత ఉంది ఆయనకి. ఎవరు చేస్తే ఏంటమ్మో ఆలోచించు అంటాడు అన్వేష్. దీనికి నేనేమి చెప్పలేను అన్వేష్ గారు. నాన్నకి చెప్తే నా కూతురికి నా మీద నమ్మకం లేదా అని అంటారు. నా కూతురికి నేనే ఖర్చు పెట్టాలి, ఆ మాత్రం ఖర్చు పెట్టలేనా అంటారు. అయినా లోన్ కోసమని మీకు ఎలా తెలిసింది అన్వేష్ గారు? ఎలా తెలిసిందన్నది కాదు ముఖ్యం, ముందు లోన్ పెట్టకుండా ఆపడం ముఖ్యం. మీ బావగారు ఎలాగూ ఆపుతారనుకో. అసలు మేము నిన్న ఇంట్లో కూడా ఇదే మాట్లాడాం, పెళ్ళి మనం ఖర్చు పెట్టి చేద్దామని. కానీ మీ నాన్నగారు ఫీల్ అవుతారు అని పెదనాన్న వద్దన్నారు. కానీ ఇప్పుడు ఆయన లోన్ పెడతాను అంటే అన్నయ్యకి నచ్చలేదు. అందుకే నిన్నొకసారి అడగమన్నారు అన్నయ్య. ఎక్కువ ఖర్చు పెట్టొద్దు అని చెప్పిస్తారు అన్నయ్య నాన్న వాళ్ళతో. నువ్వు కూడా మాట్లాడు ఒకసారి మీ అన్నతో. అలాగే అన్వేష్ గారు. Thank you Anvesh గారు. 3.
మీరు అలా లెక్క పెడుతూ ఉండండి అని నవ్వుతుంది అమృత. లెక్క పెట్టడం మాత్రమే కాదు, దానిని ఎలా తీసుకోవాలి నాకు తెలుసు అని అమృత చేయి పట్టి పైకి లేపి అమృత నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని, ఇప్పుడు మొత్తం లెక్క తేలిస్తే వదులుతాను, లేదంటే ఇలా ఉండాల్సిందే అని ఐవింగ్ చేస్తాడు. అన్వేష్ గారు, ఇది పబ్లిక్ ప్లేస్ అండి, బాగోదు, వదలండి. సరే, నీకు ఒక ఆఫర్ ఇస్తున్నాను, 3 సార్లు కలిపి ఒకే ఒక టైట్ బిగ్ హగ్ ఇస్తే వదిలేస్తా. ప్లీజ్ అన్వేష్ గారు, మీరు అమూల్ బేబీ అని అనుకుంటున్నాను, మీరు చూస్తే ఇలా కొంటి కృష్ణుడు చేసే అల్లరి చేస్తున్నారు. నన్ను అమూల్ బేబీ అనుకోమని నేను చెప్పానా? మీరు చెప్పలేదు, మిమ్మల్ని చూసిన వాళ్ళు ఎవరైనా అలాగే అనుకుంటారు. ఇప్పుడు ఎవరేమనుకుంటే నాకెందుకు, కానీ నువ్వు ఇస్తావా, నన్ను తీసుకోమంటావా? మీరున్నారే చాలా మొండివారు అన్వేష్ గారు అంటూ అన్వేష్ చుట్టూ చేతులు వేసి హత్తుకుంటుంది లైట్గా. కానీ అన్వేష్ అమృతని ఊపిరాడనంత టైట్ హగ్ చేసుకొని ఒక్క నిమిషం కదలకుండా అలాగే నుంచొని వదులుతూ నుదుటన ముద్దు పెడతాడు. ఇప్పుడు అది ఎవరన్నా ఫోటో తీస్తే అప్పుడు చెప్తా అన్వేష్ గారు మీ పని అని బెదిరించినట్టు అంటుంది అమృత. ఆహా, నీ బెదిరింపులు నా దగ్గర కాదు, కానీ రేపటి నుంచి ఆఫీస్కి వెళ్తున్నావా అని అడుగుతాడు. వెళ్తున్నాను. సరే పద ఇక వెళ్దాం అని అన్వేష్ అంటుండగానే శివ్ నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హా అన్నయ్య స్టార్ట్ అవుతున్నాను అని అంటాడు. ఓకే అని కాల్ కట్ చేస్తాడు శివ్. అమృతని తీసుకొని స్టార్ట్ అవుతాడు అన్వేష్. అమృత హాస్టల్ దగ్గరికి రాగానే దిగుతుంటే అమ్మో ఒక్క నిమిషం అని అంటాడు అన్వేష్. అమృత చేతిలో ఒక కార్డు పెట్టి, మీ నాన్న దగ్గర ఇంకా దేనికి డబ్బులు తీసుకోకు, నీకేం అవసరమైనా ఇది వాడు, పిన్ నెంబర్ నీ ఫోన్కి టెక్స్ట్ చేశాను అని అంటాడు. అయ్యో వద్దు అన్వేష్ గారు, అయినా నాకు ఇప్పుడు ఏం అవసరం లేదు అన్వేష్ గారు అని తిరిగి ఇచ్చేయబోతుంటే అన్వేష్ కోపంగా చూస్తాడు. అది కాదు అన్వేష్ గారు, చూడు పొద్దున ఆ దెయ్యం మాట్లాడినట్టు ఎవరూ మాట్లాడకూడదు, నువ్వేది కొనాలి అన్నా బడ్జెట్ గురించి ఆలోచించకుండా వాడుకో అని చెబుతాడు అన్వేష్. ఇలా మీరివ్వడం నాకు నచ్చలేదు అన్వేష్ గారు అంటుంది అమృత. కథ కొనసాగుతుంది. మరి అమృత ఎందుకు నచ్చలేదంది తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే ఏం చేయాలో తెలుసు కదా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియచేయండి. Thanks for watching and listening.